హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఇవాళ అయితే usirikaya pachadi అండి. యాక్చువల్గా ఉసిరికాయే కాదు, టొమాటో usirikaya pachadi చేస్తూ ఉన్నాను. pickle పెడుతూ ఉన్నానండి. చాలా చాలా టేస్టీగా కుదిరింది. ఎంత బాగుందంటే అంత బాగుంది. అసలు ఈ ఇయర్ వరకు మొత్తం సరిపోతుంది అన్నట్టు చేశాను, కానీ నాకు తెలిసి వన్ ఇయర్ వరకు అయితే సరిపోదండి. సిక్స్ మంత్స్ కూడా ఈవెన్ సరిపోదేమో అనిపిస్తుంది. అంత టేస్టీగా ఉంది, చాలా చాలా బాగుంది. నేను చెప్పిన మెజర్మెంట్స్తో పక్కా కొలతలతో మీరు కూడా ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఉసిరికాయలు మా పక్కన చెట్టు ఉందన్నమాట, ఉసిరి చెట్టు. సో అన్నీ కూడా ఆర్గానిక్, అందులో చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. అప్పుడే పక్కన నుంచి కోయించి తీసుకొని వచ్చాను. సో ఇవి ఏంటంటే మొత్తానికి ఒక ముప్పై ఉసిరికాయలు తీసుకున్నానండి. మీడియం సైజే ఉన్నాయి, అందినవి మీడియం సైజు ఉన్నాయి. బట్ చెట్టు పైన అయితే బాగా పెద్దగా లావుగా ఉన్నాయి, కానీ అవి మనకి కింద పడిపోతే చిట్లిపోతాయి కదా, అందుకోసము కోయించాను అనమాట. ఒక ముప్పై కాయల దాకా మీడియం సైజు ఉసిరికాయలు, అలాగే మీడియం కొంచెం పెద్దవి అలా కలిపి ఉన్నవి ఒక పన్నెండు టొమాటోలు తీసుకున్నానండి. అన్నీ ఒకే సైజులో లేవు టొమాటోస్ అయితే, కొంచెం అటు ఇటుగా ఉన్నాయి. ఎలా అయినా తీసుకోవచ్చు, పన్నెండు తీసుకోవచ్చు, లేదంటే మీకు కొంచెం టొమాటో టేస్ట్ ఇంకా ఎక్కువ బాగా పికిల్స్ నచ్చుతాయి అంటే ఒక పదహైదు కాయల దాకా కూడా తీసుకోవచ్చు. ప్రపోర్షన్స్ అనేవి ఇలాగే తీసుకోవాలని ఏం లేదు. నేనైతే ఉసిరికాయలు ఒక ముప్పై తీసుకున్నానండి, టొమాటోస్ ఒక పన్నెండు తీసుకున్నాను. నాకు సరిపోయింది అనిపించింది. అందులోనూ టొమాటోస్ కొంచెం బాగా పండినవి, ఎర్రగా ఉన్నవి తీసుకోండి, మంచి కలర్ కూడా వస్తుందన్నమాట. ఇలాగా ఉసిరికాయలు టొమాటోస్ రెండు కూడా నీట్గా వాష్ చేసుకొని ఎండకు పెట్టుకోవాలండి. దాంట్లో ఇంకేదైనా తడి ఉన్నా కూడా మొత్తం డ్రై అయిపోతుంది. ఆ తర్వాత ఆయిల్ ఇలాగా సిమ్లో పెట్టుకొని వేడి చేసుకున్నాను. హైలో పెట్టుకొని వేడి చేసుకుంటే ఏంటంటే మనము ఉసిరికాయలు వేయగానే మొత్తం కలర్ చేంజ్ అయిపోతాయి, కానీ లోపల వరకు కుక్ అవ్వదన్నమాట. సో లోపల వరకు కూడా మనకి వేగాలి కాబట్టి ఫస్ట్ అయితే సిమ్లో పెట్టుకొని ఆయిల్ కొంచెం మీడియంగా వేడెక్కిన తర్వాత ఉసిరికాయలన్నీ కూడా యాడ్ చేసుకోవాలండి. ఘాటు పెట్టాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఉసిరికాయలేమి మనకి చిట్లడము అలా ఉండదన్నమాట. సో పేలవు, సో మనకేం ప్రాబ్లం ఉండదు. అందుకోసం తడి లేకుండా చూసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఉసిరికాయలన్నీ కూడా యాడ్ చేసుకొని నెమ్మదిగా చి నెమ్మదిగా ఇలా కిందికి వేయాలండి. పైనుంచి వేస్తే ఏంటంటే మనకు ఆయిల్ మన మింద పడే అవకాశం ఉంటుంది కాబట్టి నేనైతే ఇలా గెరిటలో తీసుకొని నెమ్మదిగా కొన్ని కొన్ని ఆయిల్లోకి వేస్తూ ఉన్నాను.
ఇలా వేసుకొని అన్నీ కూడా బాగా వేగాలి. నేను రెండు ఆయిల్ వేద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ ఆయిల్ ఎక్కువ వేడెక్కిపోతుంది కదా, అందుకోసం ఇలాగా ఒకే దాంట్లో ఎలాగో సరిపోతూ ఉన్నాయి అనేసి ఇలాగా ముప్పై కాయలు కూడా ఒకే వాయిలో వేయించుకున్నానండి. కొంచెం మీడియంకి అడ్జస్ట్ చేసుకొని ఫ్లేమ్ అనేది బాగా వేగాలన్నమాట. అన్నీ కూడా అలా అడ్జస్ట్ చేసుకొని వేపుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి, అలాగే లోపల వరకు కూడా మనకి వేగాలన్నమాట. అంత లోపల అవి వేగే లోపల నేను ఏం చేశానంటే టొమాటోస్ అన్నీ కూడా చిన్న పీసెస్గా తరిగి పెట్టుకున్నాను. ఇలాగా మనం ఒక ప్రాసెస్ చేస్తూనే మళ్ళీ ఇంకొకటి అన్నీ రెడీ చేసుకోవచ్చు అనమాట పికిల్ కోసము. మధ్యలో మనకి ఎక్కువ టైం పట్టకుండా ఉంటుంది అలా చేసుకున్నట్టయితే. ఇది మనకి వేగాయా లేదా అని ఎలా తెలుసుకోవాలంటే జస్ట్ ఒకటి తీసుకొని ఇలాగ గుచ్చి చూసామంటే వెంటనే లోపలికి వెళ్ళిపోతుందండి. ఇలాగా మనకి వేగిపోయినాయి అని తెలుస్తుంది. అప్పుడు మనము అన్నీ కూడా బయటికి తీసుకోవాలి. ఆయిల్ అస్సలు లేకుండా తీసుకోవాలి ఉసిరికాయలన్నీ కూడా. చాలా చాలా టేస్టీగా ఉన్నిందండి. యాక్చువల్గా నాకైతే ఉసిరికాయల pickle అనేది పెద్దగా ఏం నచ్చదు, అంటే ఫేవరెట్ ఏం కాదు. ఎక్కువగా మామిడికాయ pickle అలాంటివి ఇష్టం, కానీ బట్ usirikaya ఎలాగైనా తినాలి అని అనుకున్నాను అనమాట. అంటే హెల్త్ వైజ్ కూడా చాలా చాలా మంచిది కదా. పికిల్స్ కూడా మంచివేనండి, బట్ మనం ఏంటంటే అంటే హెల్తీ పద్ధతిలో చేసుకొని పెట్టుకుంటే కనుక ఉసిరికాయలు కూడా, ఉసిరికాయలనే కాదు ఏ ఊరగాయైనా అప్పుడప్పుడు తీసుకోవచ్చు, హెల్త్కి మంచిదే. నేనైతే ఇవాళ ఇలాగా ఉసిరికాయలన్నీ కూడా వేయించి పెట్టుకున్నాను కదా. తర్వాత ఏం చేశానంటే యాక్చువల్గా చెప్తూ ఉన్నాను కదా మాటల్లో ఏంటంటే నేను ఉసిరికాయలు ప్లెయిన్గా pickle తినాలని అనిపించదు అనేసి దీంట్లో టొమాటో కూడా యాడ్ చేసుకున్నానండి. టొమాటో నాకు ఇష్టమే, టొమాటో పచ్చడి చాలా ఇష్టంగా తింటాను. సో టొమాటో usirikaya కాంబినేషను నిజంగా చాలా హిట్ కాంబినేషన్ అని అనిపించింది నాకు. అంటే నేను ప్రిపేర్ చేసి ఫస్ట్ టైము ప్రిపేర్ చేసి తీసుకున్న తర్వాత నాకు చాలా సాటిస్ఫైయింగ్గా అనిపించింది. ఇప్పుడైతే ప్యాన్లో వన్ టీ స్పూన్ మెంతులు తీసుకున్నానండి. కాస్త వేగిన తర్వాత మనం ఆవాలు యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఆవాలు వేగడానికి పెద్దగా టైం పట్టదు. ఆవాలు ఎక్కువగా ఓవర్గా వేడెక్కిపోయాయంటే మనకి ఆ చేదు వచ్చేస్తుంది, ప్లస్ స్మెల్ కూడా డిఫరెంట్ అయిపోతుంది అనమాట. అందుకోసము ఫస్ట్ అయితే మెంతులు ఒక టీ స్పూన్ తీసుకున్నానండి, ఫోర్ టీ స్పూన్స్ ఆవాలు తీసుకున్నాను. ఇలాగా అన్నీ బాగా వేయించుకోవాలి, సిమ్లోనే పెట్టి వేగాలన్నమాట. ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత చల్లార్చుకోవాలండి. ఇలాగా వేగిపోయాయి, మనకి స్మెల్ తెలిసిపోతుంది అనమాట. వేగేటప్పుడే ఒక కమ్మటి వాసన, మెంతులు ఆవాలు వాసన అనేది చాలా బాగుంటుంది.
అలా వేగిన తర్వాత ఆపేసుకొని చల్లార్చుకోవాలి. అది చల్లారేలోపు ఇంకొక ప్యాన్లో ఇందాక కట్ చేసి పెట్టుకున్న పన్నెండు టొమాటోలు ఉన్నాయి కదా, ఇవి కొలత అటు ఇటు అయినా పర్లేదండి, టొమాటోస్ మన టేస్ట్కి తగ్గట్టు తీసుకోవచ్చు. నేనైతే పన్నెండు తీసుకున్నాను. టొమాటోస్ మెయిన్ ఏంటంటే పచ్చివి కాకుండా కొంచెం బాగా పండినవి, ఎర్రగా ఉన్నవి తీసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. అందులోనూ నాటు టొమాటోలే తీసుకోవాలండి, అవైతేనే మనకు కొంచెం పులుపు తగులుతూ బాగుంటుంది. చింతపండు నేను కొంచెం పెద్ద సైజు నిమ్మకాయ అంతా తీసుకున్నాను. మీకు ఇంకా పులుపు ఎక్కువగా ఇష్టపడతారు అని అనుకుంటే ఇంకొంచెం చింతపండు కూడా తీసుకోవచ్చు. ఆ తర్వాత ప్రస్తుతానికి టొమాటో ఉడకడం కోసము టూ టీ స్పూన్స్ సాల్ట్ అనేది వేసుకుంటూ ఉన్నానండి. సాల్ట్ కూడా అంతే, ఒక్కొక్కరు ఎక్కువగా తింటారు, ఒక్కొక్కరు కొంచెం తక్కువగా తింటారు కదా. నేనైతే మామూలుగా నార్మల్గా తినేవాళ్ళ కోసం అన్నట్టుగా ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. ఎక్కువగా సాల్ట్ స్పైసెస్ అనేవి మేము మరీ ఎక్కువగా తీసుకోము, నార్మల్గా ఉంటాయి. అందుకనేసి ఇలా మెజర్మెంట్స్ చెప్తూ ఉన్నాను. మీరు కొంచెం చేంజెస్ చేసుకోవచ్చు అంటే చింతపండు కొంచెం యాడ్ చేసుకోవచ్చు, సాల్ట్ కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఫైనల్గా కూడా నేను సాల్ట్ యాడ్ చేస్తాను. ప్రస్తుతానికి టొమాటోస్ ఉడకడం కోసము టూ టీ స్పూన్స్ సాల్ట్ అయితే యాడ్ చేశాను. ఆ తర్వాత రెండు గరిటెల ఆయిల్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇందాక ఉసిరికాయలు వేయించి పెట్టుకున్నాను కదా, ఇంకా అదే ఆయిలే యూజ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఆ ఆయిల్ రెండు గరిటెలు వేసి కొంచెం ఆయిల్లో వేగినట్టు ఉంటుంది, టొమాటోస్ అలాగే బాగా మగ్గుతాయి అన్నమాట. అందుకోసం యాడ్ చేసుకున్నాను. టొమాటోస్ అయితే బాగా మగ్గాలండి. ఎంత మగ్గితే మనకి అంత మనకి నిలవ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది పచ్చివాసన లేకుండా. సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. అది మగ్గే లోపల ఇలాగా ఉసిరికాయలన్నీ కూడా కాస్త చల్లారుతాయి కదా, చల్లారినప్పుడు ఇలాగా ఒలుచుకోవాలండి. మనకి ఇవన్నీ మళ్ళీ ప్రత్యేకంగా కట్ చేయని అవసరం లేదు. జస్ట్ ఒక ఉసిరికాయని అలా గట్టిగా ప్రెస్ చేసామంటే అవే పాయలు పాయలుగా విడిపోతాయి అన్నమాట, ఈజీగా వచ్చేస్తాయి, పెద్ద ప్రాబ్లం ఉండదు. ఇలాగా విత్తనం అంతా కూడా సపరేట్ చేయాలి, చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలి. యాజ్ it is usirikaya కూడా మనం పికిల్ చేసుకోవడానికి యాజ్ it is usirikaya కూడా వేసేసుకోవచ్చండి పికిల్లో. బట్ నాకేంటంటే ఒక usirikaya మొత్తం ప్రతిసారి మనం తినం కదా, కాస్త వేస్ట్ అవుతుంది. అందుకోసం నేను ఇలాగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను, కొంచెం ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది, అందుకోసం ఇలా కట్ చేసుకున్నాను అనమాట. అన్ని చిన్న చిన్న పీసెస్గా చేసుకున్నాను. ఇది పెద్ద టైం కూడా పట్టదండి. ఫస్ట్లోనే మనము ఉసిరికాయల్ని ఇలా కట్ చేసుకోవడం కంటే ఇలా వేయించిన తర్వాత తీసేసుకుంటే చాలా ఈజీ అనిపించింది నాకు.
ఈ టమోటా అనేది సిమ్లో పెట్టాం కదా, కాస్త మగ్గినట్టు అనిపిస్తుంది, కొంచెం వాటర్ అంతా కూడా పైకి వస్తుందన్నమాట. సగం మగ్గింది అన్నప్పుడు మనం మూత తీసి పెట్టాలండి. ఇంకొంచెం దాంట్లో ఎక్సెస్ వాటర్ ఉన్న అదంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. మనం మూత పెడితే ఏంటంటే ఆ మూతకి ఆ స్టీమ్ అంతా కూడా పట్టేసి ఆ వాటర్ మళ్ళీ దాంట్లో పడతాయి కదా, అప్పుడు పికిల్ అనేది ఆ పచ్చడి అనేది చెడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకనేసి మూత తీసేసి ఇంకొంచెం సేపు మనము బాగా మగ్గనివ్వాలి. అది మగ్గేలోపు ఆవాలు మెంతులు వేసాం కదా, ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కదా, అది మెత్తగా పొడి చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చూపిస్తూ ఉన్నాను కదా, ఇలాగా మనకి ఎక్సెస్ వాటర్ అంతా వెళ్ళిపోయి ఒక మెత్తటి గుజ్జులాగా తయారవుతుందన్నమాట. ఇది మనము ఇంకా పూర్తిగా మగ్గిపోయింది టొమాటో అని మనం తెలుసుకోవచ్చు. వాటర్ అనేది పైన లేకుండా ఉంటే సరిపోతుంది. వీలైనంత వరకు బాగా టొమాటోనైతే మగ్గించండి, లేకపోతే తొందరగా బూజు పట్టేస్తుంది అనమాట. ఆ తర్వాత ఇందాక ఉసిరికాయను ఆల్రెడీ వేయించి పెట్టుకున్న ఆయిల్ ఉంది కదా, అదే ఆయిల్ కొంచెం వేడి చేసి అందులో కొంచెం ఆవాలు వేసుకున్నాను. ఆ తర్వాత వెల్లుల్లిపాయ వేసుకున్నానండి. అంటే కొంతమందికి పికిల్స్లో వెల్లుల్లిపాయ కూడా తింటూ ఉంటారు కదా, అలా ఇష్టపడితే కనుక ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొన్నే వేశాను. ఆ తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు బాగా వాష్ చేసి కొంచెం తడి అంతా ఒక క్లాత్తో తుడిచేసుకొని తర్వాత వేసుకోవాలండి. అప్పుడైతే పికిల్ అనేది పాడవకుండా ఉంటుంది. ఈ చిన్న చిన్న టిప్స్ మనం పాటించామంటే పికిల్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది, ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందన్నమాట. అంటే ఎక్కువ పాడవకుండా, తొందరగా పాడవదు. అలాగే లాస్ట్లో కొంచెం ఇంగువ కూడా వేసాను. ఇంగువ వేస్తే హెల్త్కి చాలా మంచిది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి పికిల్స్లో వేసుకుంటే. ఇలాగా అన్నీ వేగిన తర్వాత స్టవ్ ఆపేసి ఫైనల్గా పసుపు అనేది యాడ్ చేశాను. పసుపు మంచి కలర్ని ఇవ్వడమే కాదు, బోల్డ్ అని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కదా, అందుకనేసి ఇది మనకి పికిల్ పాడవకుండా ఉండడానికి కూడా హెల్ప్ అవుతుందండి. అందుకోసం కూడా పసుపు మనం యాడ్ చేసుకోవచ్చు. ఇలాగా అన్నీ యాడ్ చేసుకొని ఫైనల్గా ఒకసారి అలా కలుపుకుంటే సరిపోతుంది. పసుపు మాత్రము స్టవ్ ఆపేసిన తర్వాత యాడ్ చేసుకుంటే కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది. యాక్చువల్గా ఫస్ట్లో మనం usirikaya వేయించాం వేయిస్తాం కదా, ఆ తర్వాత వెంటనే ఇలాగ పోపు చేసి పెట్టుకుంటే సరిపోతుందండి, మళ్ళీ ఆయిల్ని వేడి చేయకుండా. బట్ నేను అప్పుడు మర్చిపోయాను కాబట్టి మళ్ళీ ఆయిల్ని హీట్ చేసి తర్వాత పోపు వేయాల్సి వచ్చింది. ఆ తర్వాత ఒక మిక్సీ జార్లో రెండు వెల్లుల్లిపాయల రెండు గడ్డలు ఉంటాయి కదా, రెండు వెల్లుల్లిపాయలవి మొత్తం అన్నీ ఒలిచి పెట్టుకొని ఇలాగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్నానండి. వెల్లుల్లిపాయలు మాత్రం వెల్లుల్లిపాయల పేస్ట్ని మనము ఈ పికిల్లోకి యాడ్ చేస్తామన్నమాట. అది కూడా చాలా టేస్ట్ని ఇచ్చింది. నేను ఎప్పుడు ఇంతకుముందు ఏ పికిల్లోనూ ఇలా యాడ్ చేయలేదు. ఈ పికిల్లో నాకైతే ఈ కాంబినేషన్ అనేది చాలా చాలా టేస్టీగా ఉండిందండి. ఫస్ట్ అయితే వెల్లుల్లిపాయలు ఒక రెండు వెల్లుల్లిపాయలు ఫుల్ తీసుకున్నాను. అవన్నీ ఒలిచిపెట్టుకొని గ్రైండ్ చేసుకున్నాను. ఆ తర్వాత పూర్తిగా చల్లారిన టొమాటో ప్యూరీ ఉంటుంది కదా, ఆ టొమాటో గుజ్జు అంతా కూడా పూర్తిగా చల్లారిన తర్వాతే మిక్సీ పట్టుకోవాలండి. ఇందులో అంతా కూడా యాడ్ చేశాను. ఆ తర్వాత ఆల్రెడీ పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, మెంతులు అలాగే ఆవాల పొడి కూడా ఇందులో యాడ్ చేసుకున్నాను. ఇలాగ వన్ బై వన్ యాడ్ చేసుకోవాలి మిక్సీ జార్లో. మిక్సీ జార్ కూడా కొంచెం ఎండకు పెట్టుకోవాలండి. అందులో ఎక్కడైనా చిన్న తడి ఉన్నా కూడా పికిల్ అనేది ఈజీగా పాడైపోతుంది. ఎందుకంటే మనం టొమాటోస్ యాడ్ చేస్తూ ఉన్నాం కదా, కొంచెం జాగ్రత్తగా మనం పికిల్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులో వన్ ఫోర్త్ కప్పు సాల్ట్ వేసాను. ఆ తర్వాత ఆ తర్వాత హాఫ్ కప్పు, అలాగే ఇంకా వన్ ఫోర్త్ కప్, అంటే టోటల్గా త్రీ ఫోర్త్ కప్పు నేనైతే కారం యాడ్ చేసుకున్నాను. మీరు ఇంకొంచెం కారం యాడ్ చేసుకోవాలన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. అంటే కొన్ని కారాలు ఎలా ఉంటాయంటే తక్కువ కారం వేసినా ఎక్కువ స్పైసీగా ఉంటాయి, కొన్ని జస్ట్ కలర్ వరకే ఉంటాయి కదా, అందుకోసం చెప్తూ ఉన్నాను. నేను నార్మల్గా కారం తింటాం కాబట్టి ఈ ప్రపోర్షన్స్ వేసుకున్నాను. మీరు సాల్ట్ కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చండి, ఏం పర్వాలేదు. చింతపండు కూడా మీకు తగ్గ మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు తిరగమాత అంతా కూడా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక తడి లేని బౌల్లో నేను మిక్స్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని ఒక క్యారియర్ తీసుకున్నానండి. అందులో ఫస్ట్ ఆయిల్ వేసుకున్నాను, తిరగమాత వేసిన ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత మిక్సీ జార్లో వేసిన మొత్తము టొమాటో అన్నీ కలిపాం కదా, అందులో ఆ మిక్స్చర్ అంతా కూడా ఇందులో వేసాను. ఆ పేస్ట్ అంతా వేసిన తర్వాత ఫైనల్గా ఉసిరికాయలు ఆల్రెడీ వేయించి పాయలుగా తీసి పెట్టుకున్నాం కదా, ఈ ఉసిరికాయలు కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మసాలా అంతా కూడా అన్నిటికీ పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ అంతా కూడా బాగా మిక్స్ అయిపోవాలి అన్నిటి ముక్కలకి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఎయిర్ టైట్ జార్లో తీసుకుంటే సరిపోతుందండి. ఎంత టేస్టీగా ఉందంటే అసలు ఇలాగ కలిపేటప్పుడే ఒక కమ్మటి వాసన, ఆ స్మెల్ అనేది మనము ఆవాలు మెంతులు వేసాం కదా, ఆ స్మెల్, అందులోను వెల్లుల్లిపాయలు కూడా గ్రైండ్ చేసాము, ఆ స్మెల్ అనేది చాలా బాగా తెలుస్తూ ఉందన్నమాట. అందులోనూ మళ్ళీ మనము టొమాటో కూడా మగ్గించి వేసాం కదా, అసలు చాలా చాలా బాగుంది, సూపర్ టేస్టీగా ఉన్నిందండి. నిజంగా నాకు ఇది ప్రిపేర్ చేసిన తర్వాత టేస్ట్ చూసినప్పుడు నా మీద నాకే చాలా ప్రౌడ్ ఫీలింగ్గా అనిపించింది. నిజంగా చెప్తూ ఉన్నాను, అంత హ్యాపీగా అంత ప్రౌడ్గా అనిపించింది అనమాట. ఇంత టేస్టీగా చేసుకోగలిగానా అని అనిపించింది. నిజంగా చాలా చాలా టేస్టీగా ఉందండి. ఒకసారి తప్పకుండా ఈ కాంబినేషన్ ట్రై చేయండి, చాలా చాలా నచ్చుతుంది మీకు కూడా. ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేసి నా కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను. యాక్చువల్గా మన ఛానల్లో పండు మిరపకాయల పచ్చడి, నిలవ పచ్చడి ఫస్ట్లో చేసినప్పుడు వైరల్ అయిందండి అది వీడియో. ఫస్ట్ టైం నా ఛానల్లో థర్టీ థౌజండ్ ప్లస్ వెళ్ళిన ఫస్ట్ వీడియో అదే అనమాట. నాకు ఇప్పటికీ గుర్తుంది. బట్ ఫ్రీక్వెంట్గా నేనైతే పికిల్స్ పెట్టలేదు, కానీ ఈసారి ఉసిరికాయల సీజన్ మాత్రం మిస్ అవ్వకూడదు, తప్పకుండా చేసుకోవాలని అనుకున్నాను. ఫైనల్లీ ఈ pickle అయితే ప్రిపేర్ చేశానండి. సక్సెస్ఫుల్లీ చాలా టేస్టీగా కుదిరింది. పక్కాగా నేను చెప్పిన కొలతలతో ప్రిపేర్ చేసుకోండి, నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంది. మనం డైలీ ఒక చిన్న usirikaya ముక్క తిన్నా కూడా ఈ పికిల్తో హెల్త్కి మంచిది, అలాగే టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. చాలా చాలా టేస్టీగా అనిపించింది నాకైతే. ఇప్పుడైతే నేను ఈ జారు ఐకియాలో తీసుకున్నాను. దేనికి వాడాలో తెలియక మొత్తానికి లోపల పెట్టేశాను అనమాట. బట్ ఈ pickle చేసిన తర్వాత నాకు ఇందులో పెట్టుకుంటే బాగుంటుంది అని అనిపించింది. ఎస్పెషల్లీ మనం గాజు జాడీలు కానీ ఎయిర్ టైట్లో పెట్టుకుంటే పికిల్స్ అనేవి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి, తొందరగా తడి తగలకుండా ఉంటుంది, చాలా బాగుంటాయి అన్నమాట. అందుకనేసి ఇలాగా ఎయిర్ టైట్ జార్లో స్టోర్ చేసి నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. వన్ ఆర్ టూ డేస్ బయట పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక చిన్న జార్లో తీసి పెట్టుకున్నాను. అది అయిపోగానే మళ్ళీ ఫ్రిడ్జ్లో నుంచి తీసుకుంటూ ఉన్నాను. ఇంకా ఆ క్యారియర్ గిన్నెలో ఆల్రెడీ pickle అంతా తీసేసాను కదా, ఇంకా అడుగున ఇంకొంచెం ఉందన్నమాట. రైస్ వేడివేడిగా ఉంది, సో కలిపేసి నైట్ మా వారికి, మా మామయ్యకి, మా బాబుకి, నేను అందరం కూడా ఒక్కొక్క ముద్ద తిన్నామన్నమాట. చాలా చాలా టేస్టీగా అనిపించింది, నాకైతే బాగా నచ్చిందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి ఇవాల్టి నా వీడియో. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. సర్వేజనా సుఖినో భవంతు. Thank you.